సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యమనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమ గురుభ్యో నమః. అధ్యాయం అరవై ఒకటి. షిరిడీ సాయి భక్తుడు జీవితాంతం పాటించవలసిన వంద నియమాలు. ఒకటి. ఎవరి దగ్గర మంత్రోపదేశం తీసుకోరాదు. ఈ విధంగా చేస్తే కష్టాలు నష్టాలు వస్తాయి, ఎన్నో బాధలు కలుగుతాయి. కారణం, మంత్రజపం, ఉపదేశం సాయి సిద్ధాంతానికి వ్యతిరేకం. రెండు. ఉపవాసం సాయి సిద్ధాంతానికి వ్యతిరేకం. కాబట్టి సాయి భక్తుడు ఉపవాసాలు చేయరాదు. మూడు. సాయి భక్తుడు జాతకాలు, జ్యోతిష్యంను పట్టించుకోరాదు. నాలుగు. నవరత్న ఉంగరాలు, గ్రహపీడ నివారక ఉంగరాలు ధరించరాదు. ఐదు. సాయిని నీవు దైవంగా ఆరాధిస్తే నీ కష్టాలు నష్టాలు పోతాయి, సంపదలు కలుగుతాయి, కోరికలు తీరుతాయి. కానీ బ్రహ్మజ్ఞానం మాత్రం కలగదు. ఆరు. సాయిని నీవు గురువుగా భావించి సాయికి శిష్యుడవైతేనే నీకు సాయి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి ఈ క్షణమే సాయి నీవే నా గురువని సంకల్పం చేసుకో. ఏడు. గురుత్రయ నిశ్చయాన్ని ప్రతి సాధకుడు దృఢంగా చేసుకోవాలి, మార్చరాదు. ఎనిమిది. సాయి భక్తుడు విగ్రహారాధన మానరాదు. తొమ్మిది. పరమగురువు లేదా సద్గురు అనుమతి లేనిదే ఇతర గురువులను, స్వాములను దర్శించరాదు. పది. పరమగురువు లేదా సద్గురు అనుమతి లేనిదే ఏ తత్వ గ్రంథాన్ని చదవరాదు. చదివే ముందు వారి అంగీకారం తీసుకొని వారి ఆశీర్వాదంతో చదవాలి. ఇలా చేయకపోతే నీవు దారి తప్పుతావు, భ్రాంతిపూరిత భావాలకు లోనవుతావు. పదకొండు. పరమ గురువు లేదా సద్గురు అనుమతి లేనిదే ఇతర గురువుల ఉపన్యాసాలకు వెళ్ళరాదు. ఇలా చేయకపోతే నీవు భ్రాంతియుత భావాలకు లోనవుతావు. పన్నెండు. పరమ గురువు లేదా సద్గురు అనుమతి లేనిదే ఎక్కడ ఎలాంటి ధ్యాన శిక్షణ కానీ యోగ సాధనలు కానీ ఇతరుల గురువు నుండి స్వీకరించరాదు. పదమూడు. సాయిని గురువుగా స్వీకరించిన తర్వాత నీకు ఏమి కావాలన్నా సాయిని అడగాలి, కానీ ఇతర గురువులను, మహాత్ములను అడగరాదు. పద్నాలుగు. నీ పూజా మందిరంలో నీ దైవం, నీ గురువు ఫోటోలు ప్రధానంగా ఉండాలి. పద్నాలుగు. నీ పూజా మందిరంలో నీ ఇష్టదైవం, నీ గురువు ఫోటోలే ప్రధానంగా ఉండాలి. మిగతా ఫోటోలు పెట్టుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే సమస్త దేవతలు సాయిలోనే ఉన్నారు. కానీ వంశపారంపర్యంగా పూజిస్తున్న విగ్రహాలు లేదా ఫోటోలు మాత్రం తప్పకుండా పూజా మందిరంలో ఉండాలి, పూజించాలి. పదిహేను. పూజలంటే సాయికి ఇష్టం. కాబట్టి నీకు తోచినంత సమయం నీకు ఇష్టమైన విధంగా సాయిని పూజించు. పదహారు. నీవు సాయికి హృదయపూర్వకంగా ఒక్క రూపాయి సమర్పిస్తే దానికి ప్రతిఫలంగా నీకు సాయి వంద రూపాయలు ఇస్తాడు. ఇది సాయి వాగ్దానము. పదిహేడు. నీవు నన్ను సేవలతో, పూజలతో, దానంతో, త్యాగముతో, ప్రేమతో రుణగ్రస్తుడను చేస్తే నేను నీకు బ్రహ్మజ్ఞానమును ప్రసాదించి నేను నీ రుణం నుండి విడిపడతాను అంటారు సాయి.
కాబట్టి సాయిని ఏదో విధంగా రుణగ్రస్తుడని చేయి. ఇదే అసలైన సాధన. పద్దెనిమిది. నీవు ఎవరిని ద్వేషించినా సాయిని ద్వేషించినట్లే. కాబట్టి ఇతరులలో దోషమున్నా మౌనంగా ఉండు. అంతేగాని ఎవరినీ ద్వేషించవద్దు. పంతొమ్మిది. నీవు ఎవరిని కోపపడినా సాయిపై కోపపడినట్లే. కాబట్టి ఎవరిపై కోపపడవద్దు. ఇరవై. నీవు ఎవరికి అన్యాయం అధర్మం చేసినా అది సాయికి చేసినట్లే. కాబట్టి ఎవరికి అన్యాయంగా అధర్మంగా ప్రవర్తించవద్దు. ఇరవై ఒకటి. ఈ కలియుగంలో సాధకుడిలో గల పెద్ద దోషము విమర్శించడం. ఎవరు ఏ విధంగా బ్రతకాలన్నది ఈశ్వరుడు వారి కర్మానుసారం నిర్ణయించే ఉన్నాడు. ఆ నిర్ణయం ప్రకారమే వారు ప్రవర్తిస్తారు. కాబట్టి ఎవరిని విమర్శించి మనస్సును పాడు చేసుకోవద్దు. కాలాన్ని, పుణ్యాన్ని, దైవశక్తిని వ్యర్థం చేసుకోవద్దు. ఇరవై రెండు. పొరపాటున కూడా నీ గురునింద చేయరాదు. ఎవరైనా ఇతరులు నీ గురువును నిందిస్తే వినరాదు. ఇలా చేస్తే నీవు తక్షణమే గురుకృప నుండి జారిపోతావు. ఇరవై మూడు. ఎవరైనా అజ్ఞానంతో, అవివేకంతో, మూర్ఖత్వంతో నీ గురువును నిందిస్తే తక్షణమే అక్కడి నుండి నీవు వెళ్ళిపోవాలి. లేదా వాడికి సరైన బుద్ధి చెప్పాలి. ఇరవై నాలుగు. పొరపాటున కూడా గురువులో దోషాలు చూడరాదు. ఎందుకంటే గురుచర్యలు నిగూఢములు, అగాధములు. అవి నీ పరిమితమైన అవివేకమైన బుద్ధితో గ్రహించలేవు. ఇరవై ఐదు. గురు సన్నిధిలో తక్కువగా మాట్లాడడం నేర్చుకో. ఇరవై ఆరు. కొండంత తెలిసినా రవ్వంత తెలుసుకున్నానని భావించి వినయంగా ఉండాలి. అంతేగాని రవ్వంత తెలుసుకుని కొండంత తెలుసుకున్నానని విర్రవీగరాదు. ఇరవై ఏడు. సాయి పేరుతో రకరకాల మోసాలు చేస్తున్నారు. వివేకంతో విచక్షణతో చరించు. ఇరవై ఎనిమిది. నీకు ఏది శ్రేయస్కరమో నీకంటే సాయికే బాగా తెలుసు. కాబట్టి ఏది జరిగినా అది సాయి ప్రసాదమని ప్రసాదభావంతో జీవించు. అప్పుడు నీ శాంతి నిశ్చలము సముద్రం వలె సదా ఉంటుంది. ఇరవై తొమ్మిది. ఇలా జరిగితే బావుండు, ఇలా జరగకూడదనే భావాలే అశాంతికి, దుఃఖానికి కారణం. వాటిని సాయికి వదిలేసి ప్రశాంతంగా ఉండు. ముప్పై. మహాత్ములలో, గురువులలో, యోగులలో శక్తి సామర్థ్యములలో, ఆత్మనిష్టలో, పూర్ణజ్ఞాన అవగాహనలో భేదాలుంటాయి. కాబట్టి నీ గురువాక్కులనే ఎప్పుడూ ప్రమాణంగా తీసుకో. ముప్పై ఒకటి. మహాత్ములను దర్శించినప్పుడు వారు చెప్పేది విను. అంతేగాని నీకు తెలిసిన అల్పజ్ఞానాన్ని గురువుకు చెప్పి వారికి తలనొప్పి కలిగించవద్దు. ముప్పై రెండు. ఇతరులు తమ గురువును వారి ఇష్ట ప్రకారం ఆరాధిస్తున్నప్పుడు వారిలో దోషాలు చూడవద్దు. వారి ఆరాధనను విమర్శించవద్దు. ఈ విధంగా చేయకపోవడం వలన ఇతరుల భక్తిని నాశనం చేసిన పాపం దోషం కలుగుతుంది. ముప్పై మూడు. సద్గురువుకు ఏదైనా సమర్పిస్తున్నప్పుడు, పూజిస్తున్నప్పుడు పరమ గురువుకే చేస్తున్నాననే భావన ఉండాలి. పరమ గురువుకు చేస్తున్నప్పుడు అది గురువుకే చేస్తున్నాననే భావన ఉండాలి. ముప్పై నాలుగు. ఏ క్షణం నువ్వు గురువుకే పాఠాలు చెప్పడం మొదలైందో ఆ క్షణం నుండే నీ ఆధ్యాత్మిక పతనం మొదలైందని అర్థం. ముప్పై ఐదు. ఎవరికైనా గురువు చెప్పడం వరకే అతని బాధ్యత, ధర్మం. దానిని ఆచరించడం అన్నది నీ బాధ్యత, ధర్మం. ఆచరిస్తే బాగుపడతావు, ఆచరించకపోతే చెడిపోతావు. ముప్పై ఆరు. కాబట్టి సర్వకాల సర్వావస్థలయందు త్రికరణ శుద్ధిగా హృదయపూర్వకంగా గురువాజ్ఞాపాలనం చేయి. ఇదే నీకు శ్రీ సాయి రక్ష.
ముప్పై ఏడు. ఆధ్యాత్మిక జీవితం అంటే ఉదయం సాయంత్రం జపం, ధ్యానం, అధ్యయనం చేయడం కాదు, నీ మనస్సు యొక్క సంస్కారాలను మార్చుకోవడం. ముప్పై ఎనిమిది. ఇల్లు కోసమో, పొలము కోసమో, ఆస్తి కోసమో గొడవపడే అన్నదమ్ములు సాయి భక్తులైన, సాయి పూజలు సేవలు చేసినా వారు సాయి కృపకు పాత్రులు కాలేరు. ఎవరు నా ఆస్తిని కూడా నీవే అనుభవించు, సుఖంగా ఉండు, సాయి నాకు ఇస్తారులే అని ఎవరు త్యాగం చేస్తారో సాయి వాడికి పుష్కలంగా ధనవర్షం కురిపిస్తాడు. ఇది సత్యం. ముప్పై తొమ్మిది. ఎన్నో జన్మలలో చేసిన పుణ్యఫలంగా దైవానుగ్రహం వలన గురువు లభిస్తాడు. అట్టి గురువును అతి చనువు వల్ల అజాగ్రత్తగా ప్రవర్తించి గురుకృపకు దూరం కావద్దు. నలభై. ధనం పోతే సంపాదించుకోవచ్చు, ప్రాణం పోతే ఇంకో జన్మ ఎత్తవచ్చు. కానీ గురుప్రేమను మాత్రం కోల్పోతే నీవు ఎన్నడూ తిరిగి దానిని పొందలేవు. తస్మాత్ జాగ్రత్త. నలభై ఒకటి. గురువే పరబ్రహ్మం, గురువే పరాశక్తి, గురువే ఈశ్వరుడు, గురువే సర్వం సమస్తం. కాబట్టి గురుపాదాలను గట్టిగా పట్టుకో, పరమసుఖంలో రమించు. నలభై రెండు. సాయి దేవాలయంలో ఉన్నాడని దేవాలయానికి వెళ్ళడం తప్పు కాదు, కానీ సాయిని ఒక దేవాలయానికే పరిమితం చేయడమే తప్పు. నలభై మూడు. సాయిని ఒక విగ్రహంలో ఆరాధించడం తప్పు కాదు, కానీ సాయిని ఒక విగ్రహానికే పరిమితం చేయడం తప్పు. నలభై నాలుగు. సాయి షిరిడీలో ఉన్నాడని షిరిడీకి పోవడం తప్పు కాదు, కానీ సాయిని షిరిడీకే పరిమితం చేయడం తప్పు. నలభై ఐదు. సాయి దూరాన ఉన్న షిరిడీలో ఉన్నాడన్నది ఎంత సత్యమో అంతకంటే దగ్గర సాయి ఉండే ఒక స్థలం ఉంది, అది నీ హృదయమే. నలభై ఆరు. సాయి నీ హృదయంలో అంతర్యామిగా ఉన్నాడు, దీనిని సదా గుర్తుంచుకో. నలభై ఏడు. సాయి నీవు చేసే ప్రతి ఆలోచనను, భావనను గమనిస్తున్నాడని, సాక్షిగా సర్వం తెలుసుకుంటున్నాడని సదా గుర్తుంచుకో. నలభై ఎనిమిది. నీవు చేసే ప్రతి పనిని సాయి సదా గమనిస్తున్నాడని గుర్తుంచుకో. నలభై తొమ్మిది. గురువును ఆరాధించే ముందు, ప్రేమించే ముందు, సేవించే ముందు గురు స్వరూపంను, స్వభావంను, వైభవంను పూర్ణంగా అవగతం చేసుకో. అప్పుడే నీవు పూర్ణంగా సాయి చేత సులభంగా అనుగ్రహించబడతావు. యాభై. సాయి బయట ఉన్నాడు, లోపల ఉన్నాడు, అంతర్యామిగా సాక్షిగా నీ హృదయంలోనూ ఉన్నాడు. విశ్వమే దేహంగా విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. యాభై ఒకటి. నీవు నీ దేహంలో ఎక్కడ ఉన్నావు? దేహమంతటా వ్యాపించి ఉన్నావు. అదేవిధంగా సాయి ఈ విశ్వంలో ఎక్కడ ఉన్నాడు? ఈ విశ్వమంతా అణువణువున వ్యాపించి ఉన్నాడు. యాభై రెండు. సాయి గొప్పతనం ఏమిటో, వైభవం ఏమిటో, ప్రత్యేకత ఏమిటో సాధకుడు తెలుసుకున్నప్పుడే సాయిని పరిపూర్ణ విశ్వాసంతో, ప్రేమతో, అవగాహనతో ఆరాధించగలడు. అప్పుడే శ్రద్ధ, భక్తి, ప్రేమలు అప్రయత్నంగా కలుగుతాయి. యాభై మూడు. నీ గురువు సిద్ధాంతమే నీకు ప్రమాణము. నీ గురువు మాటలే నీకు వేదములు. నీ గురువు బోధలే ధర్మశాస్త్రాలు. నీ గురువు పలుకులే ఉపనిషత్తులు. కాబట్టి ఆ సి ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అని బుద్ధిని పాడు చేసుకోకుండా ముందు నీ గురువు సిద్ధాంతం ఏమిటో పూర్ణంగా తెలుసుకో.
యాభై నాలుగు. ప్రతి సాధకుడికి ఒక దైవము, ఒక గురువు ఉండాలి. దైవాన్ని, గురువును వేరువేరుగా చూడరాదు. కారణం దైవమే గురువు, గురువే దైవం. కాబట్టి దైవంలో గురువును, గురువులో దైవాన్ని, దైవ గురువులలో విశ్వమును దర్శించి ఆరాధించాలి. యాభై ఐదు. నీ ముఖ్య ధర్మం, ప్రధాన కర్తవ్యం, జీవిత పరమార్థం నీవు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడమే. యాభై ఆరు. ప్రతి మనిషి కోరుకునే పరమశాంతి, పరమానందం, పరమసుఖం వస్తువులలో, వ్యక్తులలో, విషయాలలో లేదు. అది నీలోనే ఉంది. నీలో ఉన్న ఆనంద జ్ఞాన నిధిని అనుభూతితో, గురుకృపతో, సాధనతో గ్రహించడమే ఆధ్యాత్మికత. యాభై ఏడు. ఆత్మ సాక్షాత్కారంను పొందడానికి, దుఃఖం నుండి, అశాంతి నుండి పూర్ణంగా విడివడడానికి అనేక మార్గాలు లేవు. ఉన్నది ఒకే ఒక మార్గం, అది గురు అనుగ్రహం. యాభై ఎనిమిది. భక్తి, జ్ఞానం, యోగం, ధ్యానం, అధ్యయనం, పుణ్యకర్మలు, యజ్ఞయాగాదులు, సేవ మొద మొదలగు అన్ని ఉపసాధనలే గాని ప్రధాన సాధనలు కావు. గురుకృపయే ప్రధాన సాధన మార్గం. యాభై తొమ్మిది. ఆధ్యాత్మిక జీవితంలో సాధకుడి పూర్ణ విజయమంతా తాను ఎన్నుకున్న గురువు మీదనే ఆధారపడి ఉంటుంది. అరవై. సాధకుడు సొంత ప్రయత్నంతో, సాధనతో సాధించేది, పొందేది అల్పము. గురు కృపతో పొందేది అధికము. కాబట్టి నీవు ప్రధానంగా చేయవలసిన సాధన గురు అనుగ్రహం పొందడం కోసమే. అరవై ఒకటి. లక్ష గ్రంథాల అధ్యయన ఫలం, కోటి జప ఫలం, శతకోటి ధ్యానాదుల ఫలం కేవలం గురువీక్షణంతో, కృపతో, సేవతో సాధకుడికి సులభంగా కలుగుతాయి. అరవై రెండు. సాధకుడికి గురువు దొరకనంత వరకు తనకు ఇష్టం వచ్చిన దైవాన్ని ఆరాధిస్తూ గురువును ప్రసాదించమని సంకల్పం చేయాలి. అరవై మూడు. భూత ఉపాసన చేసేవాడు అధముడు, దేవతా ఉపాసన చేసేవాడు మధ్యముడు, గురు ఉపాసన చేసేవాడు ఉత్తముడు, ఆత్మ ఉపాసన చేసేవాడు అత్యుత్తముడు. అరవై నాలుగు. పూజలు, భజనలు, స్తోత్రాలు, పారాయణం, ధ్యానాదులు చేస్తే గాని దైవ అనుగ్రహం కలగదు. అరవై ఐదు. దైవ అనుగ్రహం కలిగితే గాని గురు అనుగ్రహం కలగదు. గురు అనుగ్రహం కలిగితే గాని ఆత్మ సాక్షాత్కారం కలగదు. ఆత్మ సాక్షాత్కారం కలిగితే గాని బ్రహ్మానంద పరమసుఖం అంటే ఏమిటో తెలియదు. అరవై ఆరు. కాబట్టి బ్రహ్మ విద్యలో దైవము, గురువు ఇద్దరు కూడా కీలకమైన వ్యక్తులు, ఆరాధనీయ మూర్తులు. అరవై ఏడు. వీరి నిశ్చయం సాధకుడికి కలగనిదే దేనిని సాధించలేడు. అరవై ఎనిమిది. దైవానుగ్రహం వలన సర్వసమర్థుడైన, సర్వశక్తిమంతుడైన, సర్వజ్ఞుడైన గురువు లభించిన తర్వాత దైవాన్ని ప్రత్యేకంగా పూజించవలసిన అవసరం లేదు. సమస్త ఆరాధనలన్నీ గురువు ఒక్కడికి చేస్తే చాలు. కారణం దైవమే గురు రూపంలో నీకు లభించాడు కాబట్టి, గురువులోనే సమస్త దేవతలు, నీ ఇష్టదైవం ఉన్నాడు కాబట్టి. అరవై తొమ్మిది. గురువు లేని విద్య గ్రుడ్డి విద్య. కాబట్టి ముందు నీవు ఒక గురువును ఆశ్రయించు. డెబ్బై. ఆది గురువు అనుగ్రహం కలిగితే గాని పరమ గురువు అనుగ్రహం కలగదు. పరమ గురువు అనుగ్రహం కలిగితే గాని ఆది గురువు సాక్షాత్కారం కలగదు. డెబ్బై ఒకటి.
పరమగురువు అనుగ్రహం కలిగితే గాని సద్గురువు దర్శనం సన్నిధి కలగదు. డెబ్బై రెండు. సద్గురు బోధలు శ్రవణం చేస్తే గాని పరమగురు బోధలు అవగతం కావు. కాబట్టి సాధకుడు ముందు పరమగురు బోధలు సంపూర్ణంగా సద్గురువు ద్వారా గ్రహించాలి. డెబ్బై మూడు. గురుత్రయ జ్ఞాన పాలనమే నీ ముఖ్య సాధన, నీ ముఖ్య కర్తవ్యం. ఇదే నీకు సర్వరక్ష. డెబ్బై నాలుగు. గురుత్రయ బోధలు త్రికరణ శుద్ధిగా ఆచరించాలి. అప్పుడే పూర్ణ ఫలితం సులభంగా అవలీలగా కలుగుతుంది. డెబ్బై ఐదు. గురు నిశ్చయం చేసుకోవడం బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయడం లాంటిది, స్త్రీమూర్తి తాళి కట్టించుకోవడం లాంటిది. డెబ్బై ఆరు. ఒక పరమ గురువును లేదా సద్గురువును ఎన్నుకునే ముందు ఆ గురు గొప్పతనం ఏమిటో, వైభవం ఏమిటో, ఆధ్యాత్మిక స్థితి ఏమిటో చక్కగా పరిశీలించి ఎన్నుకోవాలి. డెబ్బై ఏడు. ఒక్కసారి గురువును ఎన్నుకున్న తర్వాత పొరపాటున కూడా మార్చరాదు. డెబ్బై ఎనిమిది. నీవు ఎన్నుకున్న గురువు అసమర్థుడని తేలితే నీవు అతనిని త్యజించవచ్చును. ఇది శాస్త్ర సమ్మతము. డెబ్బై తొమ్మిది. గురువు యొక్క శక్తిలో, మార్గదర్శకత్వంలో, సమర్థతలో దోషం లేకున్నా కూడా నీవు అతడును త్యజిస్తే నీకు గురుద్రోహ దోషము కలుగుతుంది. ఎనభై. నీవు విష్ణు భక్తుడవు కావచ్చు, శంకర భక్తుడవు కావచ్చు, అమ్మవారి భక్తుడవు కావచ్చు. గురుభక్తుడవు అయితే గాని నీకు ఆత్మ సాక్షాత్కారం కలగదు. ఎనభై ఒకటి. ఎన్నో జన్మలలో నీవు చేసిన పుణ్యఫలంగా నీవు భగవంతుడిచ్చిన ఫలమే షిరిడి సాయినాథుడు. ఎనభై రెండు. సాయిని గురువుగా స్వీకరించే ముందు సాయి సాధారణ గురువు కాదని, అసాధారణ పరమ గురువు అని, సాయి సాధారణ యోగి కాదని, అసామాన్య పరమయోగి అని, సాయి అంశ అవతారం కాదని, పరిపూర్ణ అవతారమని నీవు చక్కగా హృదయంలో పదిలపరచుకో. ఎనభై మూడు. సాయిని నువ్వు గురువుగా స్వీకరించిన తర్వాత నీవు పుణ్యక్షేత్రాలు తిరగవలసిన పని లేదు, పుణ్యతీర్థాలలో మునగవలసిన అవసరం లేదు. ఎందుకంటే సాయి పాదాలలోనే సమస్త పుణ్యతీర్థాలు, సాయి దేహంలోనే సమస్త పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ అవగాహనతో కాలాన్ని వ్యర్థం చేయకుండా సాయిని అనన్యంగా ఆరాధించు, సేవించు. ఎనభై నాలుగు. సాయిని నీవు గురువుగా స్వీకరించిన తర్వాత నీవు సిద్ధులని, యోగులని, అవధూతలని, స్వాములని, ఆశ్రమాలని తిరగవలసిన అవసరం లేదు. కాబట్టి సాయి పాదాలనే గట్టిగా పట్టుకో. ఎనభై ఐదు. ఇతర గురువులను, మహాత్ములను పూజించవచ్చును. కానీ పూజించేటప్పుడు నీవు సాయినే దర్శించి, సాయినే భావించి పూజించాలి. ఎనభై ఆరు. అంతేగాని ఏ గురువు కనబడితే ఆ గురువును నీవు పూజిస్తే అసలు గురువును పూజించలేవు. ఇదే దారి తప్పడం అంటే. ఎనభై ఏడు. గురుత్రయాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చరాదు. ఎనభై ఎనిమిది. సాయిని సాయిగా ఆరాధించు. ఎనభై తొమ్మిది. సాయికి మూడు రూపాలు ఉన్నాయి: స్థూల రూపం, సూక్ష్మ రూపం, ఆత్మరూపం. తొంభై. సాయిని స్థూలంగా ఆరాధిస్తే గాని సాయి సూక్ష్మరూప దర్శనం కలగదు. సూక్ష్మంగా ఆరాధిస్తే గాని సాయి ఆత్మరూప దర్శనం కలగదు.
తొంభై ఒకటి. ఖాళీ కడుపుతో భగవంతుని ఆరాధించడం సాయి సిద్ధాంతానికి వ్యతిరేకం. తొంభై రెండు. హత్య, శత్రుత్వం, రుణము వీటి ఫలితాన్ని అనుభవించక తప్పదు. వీటి విషయంలో చాలా జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండాలంటారు సాయి. తొంభై మూడు. ఎందుకంటే ఒకరిని ఎవరైనా నిందిస్తే అతను నన్నే నిందించిన వాడవుతాడు, నా గుండెలను చీల్చిన వాడవుతాడు అన్నాడు సాయి. కాబట్టి ఎవరినీ నిందించవద్దు. తొంభై నాలుగు. ఈ లోకము సమస్యలమయం. నీ దారిలో నీవు వెళ్ళు, కుతూహలంతో పక్కకు చూడకు. అంటి అంటనట్లు ప్రేక్షకుడి మాదిరిగా ఉండని అంటారు సాయి. ఆ విధంగా ఉండడానికి ప్రయత్నించు. తొంభై ఐదు. ఎవరేమన్నా సహించు, అప్పుడు నీవు ఎవరినీ బాధించవు. ఇతరులు నిందించేటప్పుడు సహించే వారంటే నాకు ఎంతో ఇష్టమని అన్నారు సాయి. ఆ విధంగా ఉండడానికి ప్రయత్నించు. తొంభై ఆరు. గురు సన్నిధిలో ఉన్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించు. జాగ్రత్తగా తక్కువగా మాట్లాడు. తొంభై ఏడు. బోర్లించిన కుండపై నీళ్లు ఏ విధంగా నిలువవో అపవిత్రుడి బుద్ధిలో ఉన్నత భావాలు నిలువవు. కాబట్టి ముందు పవిత్రంగా జీవించడం నేర్చుకో. తొంభై ఎనిమిది. గురువుకు నీ మనసును సమర్పించడం నిజమైన త్యాగం అని తెలుసుకో. తొంభై తొమ్మిది. గురువుకు సర్వస్వ శరణాగతి చేసిన క్షణం నుంచే నీపై అనుగ్రహ వర్షం మొదలవుతుందని తెలుసుకో. వంద. నేను గురువు అన్న భేదం నశించినప్పుడే నీవు పరిపూర్ణ గురు అనుగ్రహాన్ని పొందుతావని తెలుసుకో. ఆ విధంగా ఆచరించు, తరించు. పరమగురు షిరిడీ సాయి సమర్పణమస్తు.